సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మీపై మండిపడుతూ ఉన్నారట మాస్ రాజా రవితేజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాస్ రాజా రవితేజ గురించి మనందరికీ తెలిసిందే. తాను సినిమా తీశాడంటే అందులో కామెడీ సీన్స్తో సహా మరి సెంటిమెంటల్గా చాలా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఉంటాయి రవితేజ మూవీస్. ముఖ్యంగా తన డైలాగ్స్, తన యాక్టింగ్ అన్న ఇండస్ట్రీలో అందరికీ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. తాను తీసే ప్రతి సినిమా కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ సినిమా అయినా సూపర్ హిట్ అందుకోవాల్సిందే, అంతలా నటిస్తాడు రవితేజ. అయితే రీసెంట్గా బుల్లితెరలో ఇంత ఘోరం జరిగిందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. అంటే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకున్నారనే వార్త ఇంత లేటుగా తెలుస్తుందని అనుకోలేదట రవితేజ. అయినప్పటికీ కూడా వారిద్దరు పెళ్లి చేసుకోవడం మంచిగానే ఉంది. కాబట్టి సుధీర్ రష్మిలు ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని బ్రతికితే అదే బాగుంటుంది. అందరికీ స్ఫూర్తిగా ఉండాలి వీరిద్దరు. వారి జీవితం సుఖశాంతులతో బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట రవితేజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.